హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం కాకరకాయతోని కొన్ని వెల్లుల్లి పాయలు వేసి వెల్లుల్లి కారం లాగా అట్లా చేస్తున్నాం అనమాట. ఒకసారి అయితే మీరు కూడా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు నేను చేసే స్టైల్లో చేస్తున్నా. కాకరకాయ అయితే మా ఇంట్లో కూడా ఎవరు ఇష్టపడరు, కానీ తినాలి, చాలా మంచిది కాబట్టి. నేనైతే ఏం చేసిన అంటే ఎప్పుడు చేసినట్టే నేను ఇంట్లో ఎట్లా చేస్తానో అట్లా చేస్తున్నా అండి, నాకు వచ్చినట్టు. కాకరకాయని ఇట్లా మొత్తం ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను అనమాట. బాగా అంతా పిసికి మనం బాగా కడుక్కొని కొంచెం ఒట్టి బట్టతోనే తుడుచుకొని, ఏం లేదండి ఉప్పు నీళ్ళు ఇట్లా నానబెట్టుకున్నాం కదా, నేను బాగా ఇట్లా ఉప్పు నీళ్ళల్లో మంచిగా ఇట్లా విసకాలన్నమాట. పిసికితే ఏమవుతుంది చూడండి, వాటర్ని గ్రీన్ వస్తాయి చూపిస్తా. ఇదంతా పసురు అనేది అంతా పోతుంది అనమాట, అంతా చేదు ఉండేది. ఇంకొకటి చూసారా, నేను దీని మీద ఇది అనేది తీయలేదన్నమాట. చెక్కు అందరూ తీస్తారు కానీ నేను తీయలేదు, ఎందుకంటే తీస్తే ఇంకా ప్రయోజనం ఏమి ఉండదండి. ఎందుకంటే అంతా పడేసుడే అవుతుంది. ఇట్లా పడేయొద్దు, ఇట్లా చేసుకోండి బాగుంటుంది. చాలా సింపుల్ కూడా అయిపోతుంది, ఎక్కువ కూడా ఏం పట్టవు. చూడండి ఇగో వెల్లుల్లిపాయలు, కాకరకాయ, ఆయిల్, ఉప్పు, కారం ఉంటే చాలా అంతే అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇదంతా కడుక్కొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే బాగా పిసికి తీసేసుకున్నా చూడండి, ఇట్లా గ్రీన్గా వస్తాయి వాటర్. ఇట్లా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఇట్లా తుడిసి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇట్లా మంచిగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ కొంచెం లైట్ లైట్గా తుడుచుకున్నా. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. నేను ఆల్రెడీ ఆయిల్ పోసిన. ఆయిల్ వేడవుతుంది కదా, ఈలోపు మనం ఏం చేయాలంటే చూడండి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి నేను ఇట్లా దంచుకుంటున్నాను అనమాట, మిక్సీ పడతా నేను. మంచిగా మెత్తగా దంచుకోవచ్చు అవి ఫ్రై అయ్యే వరకు. ఆయిల్ అయితే వేడయింది, నేను వేస్తున్నా. అన్నీ ఇట్లా వేసేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకున్నా. జాగ్రత్తగా వేసుకోండి ఆయిల్, ఎందుకంటే ఇంకా కొంచెం తడి ఉంటుంది కదా. అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. మరి ఎక్కువ వేయించుకుంటే చేదు వస్తుంది.
కాకరకాయ మొత్తం వేసేసినాం కదా, చూపిస్తారా అండి. ఇట్లా ఏగుతున్నాయి. అవన్నీ ఏగేలోపు మనం ఏం చేయాలంటే ఈలోపు వెల్లుల్లిపాయలు వేసుకున్నా కదా, నేను ఇప్పుడే కారం వేసుకుంటున్నా. వేసుకుని వెల్లుల్లిపాయలు కారం దంచుకుంటాను. నాకు కారం ఎంత కావాలో అంత వేసుకుంటున్నా. మీరు కూడా మీరు ఎంత తింటారో అంత చూసి వేసుకోండి, సరేనా? నేనైతే కొంచెం కారం ఎక్కువ వేస్తున్నా. ఇప్పుడు ఇది బాగా దంచుకోవాలన్నమాట. మీకు చూపిస్తా దంచుకున్నాక. చూడండి, మొత్తం ఇట్లా దంచేసుకున్నా. ఇట్లా దంచుకోవాలన్నమాట. చూపిస్తా ఇట్లా ఓన్లీ వెల్లుల్లిపాయలు కారమే దంచుకున్నా. కొంచెం కరివేపాకు, కరివేపాకు కొంచెం ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుంది, ఓకేనా? అంత వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని అన్నీ తీసుకుంటున్నా.
చూపిస్తాను తర్వాత
అన్ని చూడండి, అన్నీ ఇట్లా వేగిపోయినాయి. ఇట్లా చాలన్నమాట. చూడండి, సౌండ్ వస్తుందా? ఇట్లా సౌండ్ రావాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే, నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసిన, ఆయిల్ వేడిగానే ఉంది. కరివేపాకు
కరివేపాకు
వేయించుకుంటున్నా.
అంతా వేసేసుకుందాం
ఇట్లా ఇట్లా వస్తుంది.
క్రిస్పీ. ఇప్పుడు చూడండి, వేయించుకున్నాం.
ఇప్పుడు మనం చేసేద్దాం.
దీంట్లో
వేడిగా ఉంది నాకు
ఓన్లీ వెల్లుల్లి వేసుకుందాం.
కారం,
ఇప్పుడు వేసుకుందాం.
కొంచెం
ఉప్పు ఆల్రెడీ
మనం నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెం
చూసి వేసుకోవాలి. ఉప్పు
చూడండి, అంటే మొత్తం
కలుపుకోవాలి
ఇప్పుడు మొత్తం కల్
అన్నమాట. ఇట్లా
సౌండ్ వస్తుంది కదా, ఇట్లా అంటుంటే చాలా చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, అందరు తింటారు ఇంట్లో కూడా. కొందరైతే తినరు కదా కాకరకాయ అని, పిల్లలు అయితే మెయిన్ తినరు కదా. ఇట్లా ఉందనుకోండి ఒక టూ డేస్ అయినా మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా నేను ఎప్పుడు ఇట్లా వెల్లుల్లితోనే చేస్తా, బాగుంటుంది. కర్రీ అవి అయితే ఏం చేయను, ఇట్లనే ఎక్కువ ఇష్టంగా తింటాం కాబట్టి నేను ఇట్లనే చేస్తున్నా. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి. రెడీ అయితే అయిపోయిందండి. చూడండి ఇట్లా వచ్చేసింది నాకు. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేద్దాం మనం. వేడి వేడి అన్నం అయితే పెట్టుకున్నా, కొంచెం నేను టేస్ట్ చేస్తా. కనిపిస్తుందా మీకు? నేను చెప్పడం అయితే కానే కాదు, ఒకసారి అయితే మీరు చేసుకుంటేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు టేస్ట్ చేయలేరు కాబట్టి ఒకసారి అయితే చేసుకోండి. చాలా చాలా బాగుందన్నమాట. అసలు ఎక్కడ కానీ చేదు లేదు, ఏం లేదు. పిల్లలు కూడా బాగా తింటారు. తర్వాత ఇట్లా ఇవి గింజలు కూడా పడేయొద్దు, గింజలు కూడా ఫ్రై చేసేసేయండి, బాగుంటాయి మధ్య మధ్యలో. ఒకసారి అయితే మీరు చేసుకొని అయితే తినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కాలుతుంది కొంచెం. మీకు కూడా ఎవరైనా మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు తెలుస్తుంది. చాలా సింపుల్, ఓన్లీ వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, కొంచెం కరివేపాకు, ఆయిల్ ఉంటే సరిపోతుంది. అన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి అయితే మీరు చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఓకే అండి, అందరికీ thank you so much. అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, అందరికీ బాయ్.